బ్రహ్మ సృష్టిలో మొదటి రోజే ఉగాది పర్వదిన వేడుకలని Mandapeta ఎంపీఎస్ విద్యా సంస్థల తెలుగు ఉపాధ్యాయులు తమ్మా పళ్లంరాజు తెలిపారు. Mandapeta ఎంపీఎస్ విద్యా సంస్థల కరస్పాండెంట్ వల్లూరి చిన్నారావు ఆధ్వర్యంలో జరిగిన తెలుగు సంవత్సరాది ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొని ఉగాది విశిష్టతను విద్యార్థులకు వివరించారు. పురాణాల్లో ఉగాది పండుగను ఉన్న విశిష్టతను విపులంగా వివరించారు. జీవిత పరమార్థాన్ని తెలిపే పండుగగా ఉగాదిని అభివర్ణించారు. ఉగాది పచ్చడిలో ఉన్న షడ్రుచులు మనిషి జీవితంలో ఎదురయ్యే మంచి చెడులకు ప్రతీకగా నిలుస్తాయన్నారు. అనంతరం ఎల్కేజీ, యూకేజీ విద్యార్థిని విద్యార్థులు నృత్య ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా యూకేజీ విద్యార్థిని గెడ్డాడ హేమశ్రీ తన హావభావాలు, ప్రత్యేక నృత్య ప్రదర్శనతో అందరినీ అలరించింది. అనంతరం విద్యార్థులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ వ్యవస్థాపకులు వల్లూరి పార్థసారథి, కళాశాల ప్రిన్సిపల్ దేవళ్ళ సాయి గంగాధర్రావు, స్కూల్ ప్రిన్సిపల్ సిరిల్ల గణేష్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
తెలుగింటి పర్వదినం వేపమావిళ్ళ పూతలతో, పూల పువ్వులతో, నేలవర్ణాల పువ్వులతో, నేలసిగలోన నవ్వులతో, ఓ శనగటి శనగ సంబరాల అంబరాన్ని ఆది ఉగాది.
బాదాం బాదాం కాచా బాదాం కాచా బాదాం బాదాం కాచా బాదాం కాచా బాదాం সবাই বডি বাজবে হাতের বাবা বাজে বলেছেন দিয়ে বাদাম সমান সমান বাদাম বাদাম কাঁচা বাদাম খালো কাঁচা বাদাম কাঁচা বাদাম খালো কাঁচা বাদাম जो कोई खावे एनर्जी सी लावे, जो कोई खावे एनर्जी सी लावे।
ఈ ఉగాది సంవత్సరం యొక్క విశేషం, విశిష్టత అందరికీ కూడా తెలుసుకోవాలి. ఎందుచేతంటే మనం నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదని న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అని తెలుపుకుంటాం. కానీ మనం తెలుపుకోవాల్సిన నూతన సంవత్సర శుభాకాంక్షలు రేపు ఉగాది రోజున తెలుపుకోవాలి. అందరూ చెప్తారా నూతన సంవత్సర శుభాకాంక్షలు? ఎప్పుడు చెప్పుకోవాలి మనం? ఉగాది రోజున చెప్పుకోవాలి మనం. ఎందుచేత ఉగాది రోజున చెప్పుకోవడం? మన తెలుగు సంవత్సరాలు ఎన్నో తెలుసు కదా మీ అందరికీ. మీరు అందరూ చదువుకున్నారు కదా తెలుగు సంవత్సరాల గురించి. ఎన్ని తెలుగు సంవత్సరాలు? 60 సంవత్సరాలు. తెలుగు సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? 60 సంవత్సరాలు ఎవరైనా చెప్పగలరా? 60 సంవత్సరాలు ఎవరైనా చెప్పగలరా తెలుగు సంవత్సరాలు? చెప్పేవాళ్ళు ఎవరు లేరా? అయితే ఇక్కడ ప్రభవ నామ సంవత్సరం మొదలుకొని అక్షయ నామ సంవత్సరం వరకు కూడా 60 సంవత్సరాలు ఉన్నాయి మనకి. ప్రభవ, విభవ, ప్రమోదోత, ప్రజోత్పత్తి, శ్రీముఖ, భావ, యువ అని 60 సంవత్సరాలు ఉన్నాయి. ఇలా 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళా 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ 1వ సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది అనమాట. మనకి ప్లవనామ సంవత్సరం పూర్తయింది కదా. ప్లవనామ సంవత్సరం ఎన్నో సంవత్సరం చెప్పగలరా? ప్లవనామ సంవత్సరం 35వ సంవత్సరం ప్లవనామ సంవత్సరం. అయితే ఈ రోజుతో ప్లవనామ సంవత్సరం పూర్తవుతుంది. రేపు ఏ సంవత్సరం ప్రారంభమవుతుంది చెప్పండి? శుభకృత్తు అనే సంవత్సరం ప్రారంభమవుతుంది. అంటే 36వ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇలాగ 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళా 1వ సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఉగాది అనగానే బ్రహ్మ సృష్టి మొదలుపెట్టిన రోజని చెప్తా ఉంటారు. అలాగే పురాణ కథల్లో కూడా ఒక కథ ఉంది. పురాణ కథల్లో కూడా ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటంటే బ్రహ్మ దగ్గర వేదాలు ఉన్నాయి. ఎన్ని వేదాలు? 4 వేదాలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని 4 వేదాలు ఉన్నాయి. ఆ వేదాల్ని ఒక రాక్షసుడు సోమకాసురుడు అనే రాక్షసుడు వాటిని అపహరించి దొంగిలించి తీసుకెళ్ళిపోయాడట. దొంగిలించి తీసుకెళ్ళిపోయి ఎక్కడ దాక్కున్నాడట? సముద్రంలో దాక్కున్నాడట. ఎక్కడ దాక్కున్నాడు? సముద్రంలో దాక్కున్నాడు. ఆ సముద్రంలో దాక్కున్న వాడిని ఎవరు కూడా కనిపెట్టలేకపోతున్నారు. ఎక్కడున్నాడు ఈ రాక్షసుడు, వేదాలు దొంగిలించి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అందరూ కూడా, దేవతలందరూ కూడా, ఆ బ్రహ్మ వీళ్ళందరూ కూడా చాలా కంగారు పడిపోతున్నారు. వేదాల్ని అపహరించిన వాడు ఎవరు, ఎక్కడదా ఉన్నాడని అనేటప్పటికి మహావిష్ణువు వచ్చాడు అక్కడికి. ఆ మహావిష్ణువుని వేడుకున్నారట దేవతలందరూను.
ఆ మహావిష్ణువుని వేడుకుని వేదాలని ఎలాగైనా పట్టి తెచ్చేవాలని చెప్పేటప్పటికి మహావిష్ణువు మత్స్యావతారంలో సముద్రంలోకి వెళ్ళాడట. మత్స్యావతారం అంటే ఏ అవతారం? ఏ అవతారం? ఆ చేప అవతారం. మత్స్యావతారం అంటే చేప అవతారంలో ఆయన సముద్రంలోకి వెళ్ళి ఆ సముద్రంలో ఉన్నటువంటి సోమకాసురుడనే రాక్షసుడిని సంహరించి ఆ వేదాన్ని తీసుకొచ్చాడట. తీసుకొచ్చి బ్రహ్మకిచ్చాడు. ఆ బ్రహ్మకిచ్చిన రోజు కూడా ఈ ఉగాది రోజునే అని ఉగాది పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటారు పురాణ కథల్లో. మీకు ఈ ఉగాది గురించి ఇంకా ఉగాది రోజున ఈ వేప పువ్వు పచ్చడిలో మనం ఎన్ని రుచులు